స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali నడిబొడ్డులో ఉన్న దెయ్యాల కొంపను చూసేందుకు గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వచ్చారు. దెయ్యాల కొంప తెనాలిలోనా, అదెక్కడ అని అనుకుంటున్నారా? అదేనండి, ఒక పక్క ఫైర్ స్టేషన్, మరో పక్క రిజిస్టార్ ఆఫీస్తో పాటు పలు ప్రభుత్వ కార్యాలయాలతో నిత్యం రద్దీగా ఉండే ప్రాంతంలోనే ఈ దెయ్యాల కొంప ఉంది. ఇంకా అర్థం కాలేదా? ఎన్నో ఏళ్లుగా శిథిలావస్థకు చేరి నిరుపయోగంగా ఉన్న పోలీస్ క్వార్టర్నేనండి తెనాలిలో దెయ్యాల కొంపగా పిలుస్తారు. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో అప్పుడు ముఖ్యమంత్రి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు చేతుల మీదుగా ఈ పోలీస్ క్వార్టర్స్ ప్రారంభించారు. కాలక్రమేణా శిథిలావస్థకు చేరింది. అయితే వాటి స్థానంలో నూతన క్వార్టర్స్ నిర్మాణం విషయంలో పోలీసు ఉన్నతాధికారులు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఫలితం, ఆ క్వార్టర్స్ వైపు చూస్తే పట్టపగలే భయం వేస్తుంది. క్వార్టర్స్ గోడలపైన పెద్ద పెద్ద చెట్లు మొలిచి భయానకంగా కనిపిస్తుంటాయి. ఏ నిమిషంలోనైనా కూలిపోవడానికి సిద్ధంగా ఉంది ఈ బిల్డింగ్. కోట్లాది రూపాయలు విలువ చేసే ఈ స్థలంలో పోలీస్ క్వార్టర్స్ కాకపోతే ఇంకేమైనా ప్రభుత్వ కార్యాలయాలను నిర్మించి ఉపయోగంలోకి తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు. కాగా శిథిలావస్థకు చేరిన ఈ క్వార్టర్స్ను చూసేందుకు గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ శనివారం ఉదయం తెనాలి వచ్చారు. పరిస్థితులను అధికారులు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా Tenali two town police station పరిధిలో ఉన్న పోలీస్ క్వార్టర్స్ను కూడా పరిశీలించారు. ఎస్పీతో పాటు తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు, సిఐలు ఉన్నారు. ఎన్నో ఏళ్ల తర్వాత ఈ శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్ను చూసేందుకు ఎస్పీ రావడంతో ఈ దెయ్యాల కొంపకు మోక్షం కలిగిందా అని ఈ ప్రాంత ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు.
ఈ పాత మన ఓల్డ్ క్వార్టర్స్ కూడా ఉంది, కొంచెం పోలీస్ స్టేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఓల్డ్ క్వార్టర్స్ కూడా కొంత ఉంది. ఒకసారి అన్నీ రివ్యూ చేసుకొని వెళ్తామన్న ఉద్దేశంతో పాటు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.